రాజ్యసభ పదవికి వైసీపీకి మోపిదేవి వెంకటరమణ, బీద మస్తాన్ రావులు రాజీనామా చేశారు. పార్లమెంట్లో రాజ్యసభ చైర్మన్ జగదీప్ ధన్ఖడ్ను కలిసి రాజీనామా పత్రాలు ఇరువురు అందజేశారు. స్పీకర్ ఫార్మాట్లో రాజీనామా పత్రాలు అందజేశారు. అనంతరం వైసీపీకి సైతం రాజీనామా చేశారు. ఇద్దరు ఎంపీల్లో వైసీపీ కీలకంగా వ్యవహరించారు. ఇక రాజీనామా నిర్ణయం ఇప్పుడు తీసుకున్నది కాదని మోపిదేవి అన్నారు. పార్టీ కోసం కష్టపడి పనిచేశాను, కానీ గుర్తింపు దక్కలేదని పేర్కొన్నారు.
గత వారం సంవత్సరం కాలం నుంచి కూడా పార్టీలో జరుగుతున్నటువంటి పరిణామాలు ఏంటి, వాటన్నిటిని పర్యవసానమే నేను ఈ నిర్ణయం తీసుకునే దిశగా నన్ను అడుగు ముందుకు వేయించిందంటే ఎలాంటి సందేహం లేదు. ఈ దిశగా గడిచిన ఐదు సంవత్సరాల్లో నాకు రాజకీయంగా గౌరవంగా తలెత్తి తిరిగేటువంటి అవకాశం కల్పించినటువంటి ఆ జగనన్నకి మనస్ఫూర్తిగా హృదయపూర్వకమైన ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. కొంతమంది పెద్దలు నిన్న నుంచి మాట్లాడుతున్నారు పరువు ప్రతిష్టల గురించి, గౌరవ మర్యాదల గురించి.
హలో, ఎక్కడ?
ఒకరు చెబితే వారి దగ్గర లేకపోతే పరువు ప్రతిష్టల గురించో గౌరవ మర్యాదల గురించో నేర్చుకోవాల్సినంతటి స్థాయి కానీ తెలుసుకోవాల్సినంతటి పరిస్థితి కానీ నాకు లేదు.
ఎక్కడ? డాక్టర్ హాస్పిటలా? ఓకే. ఇప్పుడు నేను వెంకటస్వామి చేసి కారు ఎక్కుతాను.
నేను గడిచిన నలభై సంవత్సరాల్లో ఈ రోజు వరకు కూడాను గౌరవప్రదంగానే రాజకీయాలు చేశా, గౌరవప్రదంగానే ప్రజల్లో ఉన్నా, గౌరవప్రదంగానే నా ధర్మాన్ని నేను నిర్వహించా.
అయిపోయింది, అయిపోయింది. ఇప్పుడు ఎక్కడ ఆయన ఎస్పీ హాస్పిటల్ కలుసుకున్నాం నిన్న.
ఇవాళ నేను తీసుకున్న నిర్ణయాన్ని దీనివల్ల గౌరవం పోద్ది, ప్రజల్లో పలచబడతారంటే అది నేను ప్రజల్లో చూసుకుంటా, నాకు గౌరవం పెరిగిద్దా పలచబడిద్ది అనేది ప్రజల్లో తెలుసుకుంటాను.
కలవలేదు. వచ్చాం కాబట్టి వీడి దాకా వచ్చేసి మీకు మీకు కూడా కాల్ చేసేస్తాం.